నమస్తే అండి, నా పేరు వెంకటరామయ్య. నేను పైల్స్ పైల్స్ పేషెంట్, పైల్స్ నుంచి సఫర్ అవుతున్నాను. అది ఫిఫ్త్ స్టేజ్ వరకు వెళ్ళడం వలన ఆపరేషన్ అనేది అనివార్యమైంది అది. సో నేను తాడేపల్లిగూడెంలో ఉంటున్నాను. యాక్చువల్గా మా ఈ ఆపరేషన్స్ గురించి మా ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేస్తే ఇక్కడ KIMSలో Anantapur డాక్టర్ అబీబ్ రాజా గారు బాగా చేస్తారు, కొంచెం ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు చెప్పారు ఆల్రెడీ. సో వాళ్ళు మా ఫ్రెండ్స్ చెప్పిన దాన్ని బట్టి డాక్టర్ చంద్రశేఖరరావు గారు ఆయన రిఫరెన్స్ తోటి అబీబ్ రాజా గారిని కలిశాను నేను. కలవడం వల్ల ఇక్కడ ఆప వారు ఆపరేషన్ స్టార్ట్ చేశారు ఇది. సో పైల్స్ కొంచెం లార్జ్ సైజులో ఉండటం వల్ల ఆపరేషన్ కంపల్సరీ అయింది. ఆపరేషన్ చాలా బాగా చేశారు అది. సో ఆపరేషన్ చేస్తున్నప్పుడు నాకు ఆపరేషన్ చేస్తున్నట్టే అనిపించలేదు. ఆపరేషన్ చేసిన తర్వాత కొన్ని బేస్ ఆన్ కండిషన్స్ బట్టి పెయిన్ వచ్చిన తర్వాత సో ఈ నర్సెస్ ఇలా ట్రీట్మెంట్ అంతా బాగుంది. అండ్ యూరిన్ పాసేజ్ అయిన పాసేజ్ ప్రాబ్లం వచ్చినప్పుడు రిజాల్వ్ చేసి చక్కగా తర్వాత ఇప్పుడు అన్ని ఒక త్రీ డేస్లో మొత్తం క్యూర్ అయిపోయింది నాకు. Only three days. ఆ త్రీ డేస్ తర్వాత టుడే నేను డిశ్చార్జ్ అవుతున్నాను హాస్పిటల్ నుంచి. సో KIMS సవేరా హాస్పిటల్ యాజమాన్యానికి నా కృతజ్ఞతలు.